Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అస్సలు టేప్ అనేది యూజ్ చేయకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తోనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు చూడండి. ఎక్కడ అసలు టేప్ అనేది నేను యూజ్ చేయను అనమాట. ఓన్లీ బ్లౌజ్తోనే మీకు అనేది మార్కింగ్ చేసి కటింగ్ చేసి చూపిస్తాను. అలాగే 4 బ్లౌజులు మెయిన్ కూడా ఒకేలాగా కట్ చేసుకునేటట్టు చూడండి. 4 బ్లౌజులు లైనింగ్ పార్ట్ పెట్టి ఒకేసారి కట్ చేసేస్తాను. అలాగే 4 బ్లౌజులు ఇప్పుడు కటింగ్ అనేది ఒక్క బ్లౌజ్ ఆది కొలత ప్రకారంగా తీసుకుంటున్నాను అనమాట. టేప్ అనేది ఎక్కడా యూజ్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుగా నేను అనేది బ్లౌజ్తో మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా చూసుకోండి. మన ఏలు, మన ఫింగర్స్ ఉన్నాయి కదండి, ఈ ఫింగర్స్ని బట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కూడా మనకి మార్కింగ్ అనేది తెలుస్తుంది. అయితే ఇప్పుడు నేనైతే బ్లౌజ్ని పెట్టే పొడుగు వెడల్పు మనకి ఏది కావాలనుకున్నా ఆ బ్లౌజ్ని బట్టే మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ మధ్యలో మనం రెండు మొదటి కుట్లు ఉంటాయి కదా నడుము దగ్గర, ఆ కుట్ల దగ్గర రెండు ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మెయిన్ కొలత అనేది వస్తుంది. దానికి 1 ఇంచు డాట్కి 2.5 అలా ఒక 2 ఇంచులు ఖర్చులకు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అలా పెట్టేసి ఒక చూపుడు వెలుగని ఏదైనా పెట్టుకొని అక్కడి నుంచి 2 ఇంచులకి మార్కింగ్ చేసి రౌండ్ షేప్ అనేది డ్రాయింగ్ చేసేయాలి. చూడండి పర్ఫెక్ట్గా. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ కూడా చేస్తాను, ఒకసారి చూడండి. సారీ, షోల్డర్ మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం ఆ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి అక్కడి నుంచి అలా కరెక్ట్గా హాఫ్ ఇంచు పైకి ఖర్చు పెట్టుకొని నీట్గా అలా మార్కింగ్ అనేది చేసేయాలి. చూడండి, ఇలా కూడా చాలా చాలా ఈజీగా ఉంటుందండి. అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఒకటి అది బ్లౌజు కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. బ్యాక్ డాట్ కోసం అలా మార్కింగ్ చేసేసాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ 4 సమానంగా ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, అలా నీట్గా బ్యాక్ పార్ట్ 4 పార్ట్లు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ముందు ఎజ్జులన్నీ సమానంగా నీట్గా పెట్టుకొని ముందు ఎజ్జులన్నీ కట్ చేసేసేయాలి. అలా అవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్ చక్కగా షోల్డర్ నుంచి హ్యాండ్ పొడుగు అనేది లూజ్ మా ముందు అక్కడి నుంచి పొడుగు పట్టుకొని వెడల్పు హ్యాండ్ ఒక లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పొడుగు మనకి హెమ్మింగ్ కోసం 1.5 ఇంచుల వరకు, 1.25 1.5 వరకు అక్కడ ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచేసి హైటు పెట్టేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసి హాఫ్ ఇంచు ఖర్చులకు పెట్టుకోవాలి. అలా పెట్టేసి చూడండి, ఆ కరువు షేప్ అనేది నీట్గా అలా డ్రా చేసుకోవాలి. ఓకేనా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారా, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది ఈజీగా. సింపుల్ అండి, చాలా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నాకు 4 బ్లౌజులు కట్ చేయడానికి కూడా ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదు. చూడండి, అలా నేను ఎక్కడ స్పీడ్ కూడా పెట్టలేదు.
కానీ ఇప్పుడు టక్స్లు ఇచ్చేసేయండి అలా చంక దగ్గర కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఇవ్వండి అలా వేసుకోవాలి. క్రాస్గా అయితే ఇలా వేసుకోవాలి, స్ట్రైట్గా అయితే స్ట్రైట్ కటింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా బ్యాక్ పార్ట్ పెట్టి 2 ఇంచులు ఫోల్డ్ చేసి చక్కగా చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి అలా నీట్గా. అలా 2 ఇంచెస్ అనేది ఫోల్డ్ చేస్తాను అనమాట. అలా చుట్టూ మార్కింగ్ చేసుకొని చూడండి, అక్కడ మధ్యలో కరువు షేప్ తీయడం కోసం అక్కడ మార్కింగ్ చేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడు 3 ఇంచెస్ షోల్డర్ అనేది పెట్టేసుకొని, అంటే మనం టేప్ అవసరం లేదు, ఇలా ఏలు పెట్టుకొని చూసుకున్నా మనకు అర్థమైపోతుంది, లేదా బ్లౌజ్ షోల్డర్ పెట్టి చూసుకున్నా మనకు క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు నెక్ ఒక్క ఫ్రంట్ నెక్ వెడల్పు అన్నది కొలుచుకొని పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఓకేనా? అలా ఇప్పుడు రౌండ్ షేప్ ఇచ్చేయండి ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు అక్కడి నుంచి నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే ఇబ్బంది అనమాట. అందుకని కరెక్ట్గా ఆ నెక్ అనేది కరెక్ట్గా అలా పట్టుకొని అలా చూడండి, అలా కొలుచుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక పావు ఇంచి బయటకు వస్తే మనకు కరెక్ట్గా సరిపోద్ది అనమాట స్టిచ్చింగ్ చేసేసరికి. ఓకేనా? ఇప్పుడు లో చంక అనేది డ్రా చేసుకోవాలి నీట్గా. చూడండి, ముందు షేప్ అనేది కరెక్ట్గా ఇచ్చుకొని అప్పుడు లో చంక డ్రా చేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేసారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. పర్ఫెక్ట్గా ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలనేది అయితే ఉంది చూడండి. చాలా నీట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అక్కడి నుంచి నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా ఆ ఎడ్జ్ ఫోల్డింగ్లో దాంట్లో కలిపేసి కట్ చేసుకోవడమే. అయిపోయిందండి మార్కింగ్ అయితే. ఇంకా కటింగ్ చేసుకోవడం చాలా ఈజీ అండి, సింపుల్ మెథడ్ అనమాట. అసలు ఎంత తొందరగా కటింగ్ అంటే అయిపోద్ది అంత తొందరగా అయిపోద్ది. నేను 10 బ్లౌజులు కట్ చేసి చూపించాను, 5 బ్లౌజులు కట్ చేశాను, 3 బ్లౌజులు కట్ చేశాను, అలాగే 2 బ్లౌజెస్ కట్ చేశాను, 1 బ్లౌజ్ కట్ చేశాను, అలాగే 10 బ్లౌజ్ మనం మామూలుగా 4 3 ప్రతి ఒక్క సంఖ్య కూడా నేనైతే కట్ చేస్తున్నాను అండి. కటింగ్కి వచ్చినప్పుడల్లా చూపిస్తాను. అలాగే 6 బ్లౌజులు ఒకసారి కట్ చేసి వీడియో పెట్టాను అనుకుంటా, గుర్తులేదు, కాకపోతే పెట్టినట్టు గుర్తు అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి కరెక్ట్గా చూసుకోండి, అన్నీ ఏమైందో సమానంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా ఇప్పుడు డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చిన దగ్గర డాట్ కటింగ్ చేయండి. ఫ్రెండ్స్, నాకు కొంచెం చెప్పే విధానం అనేది తెలియదు అనమాట, అందుకనే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలా చూడండి. ఇప్పుడు అలాగే ఈ నాలుగు కరెక్ట్గా ఎడ్జ్లన్నీ సమానంగా పట్టుకొని పెట్టుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. చక్కగా నీట్గా మీరు చూసారంటే పర్ఫెక్ట్గా మీరు ఆది బ్లౌజ్తో కూడా ఈజీ మెథడ్లో కటింగ్ అనేది చేసుకోవచ్చు, చాలా సింపుల్గా. అలా నీట్గా అలా నడుం బ్యాక్ బెల్ట్ అనేది తీసేసుకోవాలి. అలాగే సేప్ పట్టికి కూడా ఉన్న క్లాత్లా కట్ చేసేసాను అనమాట. సేప్ బెల్ట్కి ఇంకా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అన్నది. అలాగే ఈ సేప్ బెల్ట్కి మనకి ఎంత అవసరం అంతవరకు ఉంచుకొని మిగతాది కట్ చేసేయాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరు కూడా లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్క ఫ్రెండ్స్ కూడా కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే అలా ఆప్షన్ మీకు ఖచ్చితంగా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి. మీకు కొత్త వాళ్ళకి మంచి టైలరింగ్ టిప్స్తో నేనైతే తీసుకొస్తున్నాను, చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే పేపర్ కటింగ్ కూడా నేను చూపిస్తానండి. అయితే నాకు కొంచెం ఫుల్ వర్క్ ఉండడం వల్ల ఖాళీ లేదనమాట. అందువల్ల నేను పేపర్ కటింగ్ అనేది నేను 32 వరకే పెట్టి ఆపేసానండి. ఇక్కడ నుంచి 34, 36, 38, 30 అలా 40 వరకు పెడతాను. 40 తర్వాత మీకు 50 వరకు కూడా మీకు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి సింపుల్గా మెథడ్ అనేది నేనైతే చూపిస్తానండి. ఇవి క్రాస్ బెల్ట్స్ అనమాట. ఇవి కూడా ఒకేసారి కట్ చేసేస్తాను.
ఓకేనా? అలా ఇప్పుడు ఈ క్లాత్లన్నీ తీసేసిండి పక్కకి జరుపుకొని నీట్గా. ఇప్పుడు మెయిన్ బ్లౌజులు అనేవి మనం చూడండి హ్యాండ్స్ ముందుగా కట్ చేసేద్దాం. ఈ హ్యాండ్స్ కోసం ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకొని ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంచుకొని చుట్టూ కట్ చేసేసాను. కత్తిరి కొంచెం మొండికేస్తుందండి, 4 బ్లౌజులు కట్ చేయాలంటే కొంచెం పాత కత్తిరి. ఇలా 4 బ్లౌజులు అయిపోయినాక బ్యాక్ పార్ట్ కూడా నీట్గా ఇగోండి 4 కూడా సమానంగా వేసేసాను అనమాట. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా నీట్గా 4 బ్లౌజులు కూడా వేసేసాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేటట్టు చూసుకొని నీట్గా వేసేసాను. చాలా పర్ఫెక్ట్గా నాకు కటింగ్కి అయితే వచ్చేసిందండి. అసలు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఈరోజు నేను 4 బ్లౌజులు కటింగే మీకు ముందు ఇప్పుడు పెడుతున్నాను, కానీ రాత్రి తీసాను. ఈరోజు స్టిచ్చింగ్ కూడా అయిపోయినాయండి బ్లౌజులు. మొత్తం కట్ చేసుకుని కుట్టేశాను. అలా చుట్టూ ఒక హాఫ్ ఇంచు కానీ 30 ఇంచు కానీ ఖర్చులు ఉండేటట్టు చూసుకొని మనం అన్నీ కట్ చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఏ ఒక్కరో తేడా పడకుండా నీట్గా కొత్త వాళ్ళు అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి అన్నీ కట్ చేయాలనుకున్నప్పుడు. ఓకేనా? అయిపోయింది చూసారా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఒకటే ఉంది కటింగ్ చేయడానికి. ఆ ఫ్రంట్ పార్ట్ కూడా వేసే విధానంగా నీట్గా కట్ చేసేస్తున్నాను అన్నమాట. అలా అలా అనేది కట్ చేసేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూసి.